Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక దాదాపుగా 1,00,000 రూపాయలు అనేది కూడా ప్రతి రైతుకు రుణమాఫీ డబ్బులు జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు వెంటనే కూడా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే జమ చేయబోతుంది. కాకపోతే దీనికి సంబంధించి అర్హుల జాబితాను కూడా ఎలా రెడీ చేస్తుందంటే, పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు పొందుతూ సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నటువంటి రైతులను అర్హులుగా ప్రకటించి వారికి దాదాపుగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. పక్క రాష్ట్రాల దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం అనేది కూడా తీసుకుంటున్నట్లు ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి తెలిపారు. కాకపోతే దీనికి సంబంధించినటువంటి పూర్తి మార్గదర్శకాలు అనేది కూడా త్వరలోనే వివరిస్తామని, అర్హుల జాబితాను కూడా ఎలా పరిగణించాలో చెప్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం సహాయంతో రైతులకు ఈ పథకాన్ని అనేది కూడా అమలు చేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించి త్వరలోనే మనకు అప్డేట్ అనేది కూడా రాబోతుంది. ఇక రేపు నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతాయి కాబట్టి అప్పుడే ఈ పథకానికి సంబంధించి కూడా పూర్తి మార్గదర్శకాలు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపింది. Thank you for watching.